అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ శృతి. మనసు ప్రశాంతంగా ఉండాలంటే మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యానికి ముఖ్యమైనది తగినంత నీరు తీసుకోవడం, మన శరీరం పరిశుభ్రంగా ఉంచడం. కానీ ఎంత జాగ్రత్తగా ఉన్నా కొన్నిసార్లు సమస్యలు అప్రమత్తంగా వచ్చేస్తాయి. ముఖ్యంగా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అసలు దేని వల్ల వస్తుంది, దీన్ని నివారించడానికి మనం ఏం చేయాలి, ఇవన్నీ ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి మనతో ఉన్నారు డాక్టర్ అభిక్ దేవ్నాథ్ గారు. వీరు consultant laparoscopic urologist, endo urologist and kidney transplant surgeon at PACE Hospitals, Hitech City. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్కారం, నా పేరు డాక్టర్ అభిక్ దేవ్నాథ్. నేను PACE Hospitals హైటెక్ సిటీలో కన్సల్టెంట్ యూరాలజిస్ట్ మరియు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సర్జన్.
డాక్టర్ గారు, ముందుగా UTI అంటే ఏమిటి, దాని ప్రధాన లక్షణాలు ఏమిటి, అసలు దీనికి ఎప్పుడు డాక్టర్ ని కన్సల్ట్ అవ్వాలి?
UTI అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. అంటే మన మూత్రదారిలో బ్యాక్టీరియా ద్వారా ఇన్ఫెక్షన్ అయితే దానికి మేము యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అంటాము. కామన్ లక్షణాలు ఏంటంటే ఫోర్ సిమ్టమ్స్ ఉంటాయి చాలా కామన్ గా. ఒకటేమో మూత్రములో మంట, మళ్ళీ మళ్ళీ యూరిన్ రావడం, చెడ్డ వాసన, ఇంకా అప్పుడప్పుడు రక్త రావడం. UTI ఒకవేళ కాంప్లికేట్ అయితే మనకు నీరసం ఇంకా జ్వరం కూడా రావచ్చు.
డాక్టర్ గారు, ఇందాక అన్నట్టు జ్వరం వస్తుంది అన్నారు. UTI వల్ల జ్వరం అసలు వస్తుందా అది ఏమన్నా ప్రమాదకరమా?
UTIలో సాధారణంగా జ్వరం రాదు. ఒకవేళ జ్వరం ఇంకా నీరసం వస్తే దాని అర్థం ఏంటంటే ఆ ఇన్ఫెక్షన్ కింద నుంచి వెళ్ళి కిడ్నీ వరకు వెళ్తుంది. కిడ్నీకి ఇన్ఫెక్షన్ అయితే ఆ ఇన్ఫెక్షన్ కి మేము పైలోనెఫ్రైటిస్ అంటాము. అది కూడా ఒక రకాల UTI. సో కిడ్నీలో ఇన్ఫెక్షన్ వెళ్తేనే యూజువల్లీ UTIలో జ్వరం వస్తుంది. అది డెఫినెట్లీ ప్రమాదం, ఎందుకంటే కిడ్నీ ఫంక్షన్ తక్కువ అవ్వచ్చు, కిడ్నీలో చీమ ఫామ్ అవ్వచ్చు, కిడ్నీ డ్యామేజ్ కూడా అవ్వచ్చు.
UTI ఎక్కువగా మహిళలకు వస్తుంది అంటారు, అసలు దానికి కారణం ఏంటి డాక్టర్ గారు?
సో సాధారణంగా లేడీస్ కి UTI ఎక్కువ వస్తుంది because ladies లో దొడ్డి దారి మూత్రదారి కి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి దొడ్డిదారి నుంచి బ్యాక్టీరియా చాలా ఈజీగా మూత్రదారిలో వెళ్ళి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ చేస్తుంది.
డయాబెటీస్ ఉన్న వారిలో UTI ఎక్కువగా వస్తుంది అంటారు, అది నిజమేనా? అండ్ దానికి రీజన్ చెప్పండి డాక్టర్ గారు.
డయాబెటీస్ ఉన్న వాళ్ళ పేషెంట్స్ కి యూజువల్లీ బాడీ ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది అండ్ బాడీలో బ్లడ్ షుగర్స్ ఎక్కువ ఉంటే ఇన్ఫెక్షన్ రావడానికి రిస్క్ నార్మల్ పేషెంట్స్ కన్నా చాలా ఎక్కువ ఉంటుంది. కామన్ ఇన్ఫెక్షన్ అయిన ప్లేసెస్ మనకు either respiratory tract or urinary tract. So urinary tract infection diabetics లో అందుకే చాలా కామన్. ఇంకొక కారణం ఏంటంటే మూత్రములో కూడా చక్కెర వస్తుంది డయాబెటిక్ పేషెంట్స్ కి. మూత్రములో చక్కెర వస్తే మన మూత్రదారిలో కొంచెం డ్యామేజ్ అవుతుంది, వాపు వస్తుంది. ఆ వాపు వల్ల బ్యాక్టీరియల్ గ్రోత్ ఎక్కువ అయ్యి ఇన్ఫెక్షన్స్ అవుతాయి.
UTI వస్తే మనం ఇంట్లో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా, లేదంటే మందులు తప్పక అవసరమా?
మందులు ఖచ్చితంగా అవసరం. UTI ఒకవేళ వచ్చిందంటే అది కంప్లీట్ గా క్యూర్ మనకు చేయాలి. ఎందుకంటే నార్మలీ మన యూరిన్ లో బ్యాక్టీరియా ఉండదు. సో అది క్యూర్ చేస్తేనే మనకు రికరెన్స్ అంటే మళ్ళీ యూరిన్ లో ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్సెస్ చాలా వరకు తగ్గిపోతాయి, ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోతుంది. సో ఖచ్చితంగా ఒక డాక్టర్ దగ్గర UTI వస్తే కన్సల్ట్ చేయాలి, ఇంకా యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ తీసుకోవాలి.
చిన్న పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు UTI వస్తే మనం ఏమైనా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలా?
ఇవి చాలా సెన్సిటివ్ పాపులేషన్. ఒక ప్రెగ్నెంట్ లేడీకి UTI వస్తే మదర్ కి కూడా రిస్క్, ఇంకా బేబీకి కూడా రిస్క్, అబార్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా ఆ సిచ్యుయేషన్ లో UTI వస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి, రెగ్యులర్ చెకప్ లో ఉండాలి, ఇంకా మెడికేషన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి, సమ్ టైమ్స్ ఈవెన్ ప్రొఫైలాక్సిస్. ఇంకా చిన్న పిల్లలకి కూడా సేమ్. చిన్న పిల్లలకి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వస్తే వేరే కారణం కూడా ఒక డాక్టర్ ఆలోచన చేస్తారు. ఏదైనా కిడ్నీలో, ఏదైనా కిడ్నీ పైప్ లో, ప్యాసేజ్ లో ఏదైనా అబ్నార్మాలిటీ ఉందా, ఏదైనా మాల్ఫార్మేషన్ ఉందా, దానివల్ల వస్తుందా, ఏదైనా బ్లాకేజ్ ఉందా, ఏదైనా స్టోన్ ఉందా, అవి అన్ని మన మైండ్ లో వస్తాయి. సో ఆ కారణంతో వస్తే ఆ కారణంకి కూడా మనకు ట్రీట్ చేయాలి. ఇంకా ఆబ్వియస్లీ చిన్న పిల్లలకి ఇన్ఫెక్షన్ అయితే యాంటీబయాటిక్స్ అవసరం పడితే హాస్పిటల్ అడ్మిషన్స్ రిక్వైర్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి అది ఈ పాపులేషన్ లో ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
డాక్టర్ గారు, UTI మళ్ళీ మళ్ళీ వస్తుంటే దానికి కారణం ఏంటి? అసలు శాశ్వత పరిష్కారం ఉందా?
UTI వస్తే ఈ సిచ్యుయేషన్ కి మేము అంటాము రికరెంట్ UTI. రికరెంట్ UTI కొంత టైప్ ఆఫ్ పేషెంట్స్ కి ఎక్కువ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద వయసు ఆడవాళ్ళు, ఇంకా ప్రెగ్నెన్సీలో, ఇంకా ఎవరికైనా కిడ్నీలో స్టోన్స్ ఉంటే, ఎవరికైనా బాడీ ఇమ్యూనిటీ తక్కువ ఉంటే, ఎస్పెషల్లీ ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్ కి, లేకపోతే ఎవరైనా స్టీరాయిడ్ మెడికేషన్స్ తీసుకుంటారు వాళ్ళకి, ఇంకా డయాబెటిక్ పేషెంట్స్ కి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది మళ్ళీ మళ్ళీ యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ రావడానికి ట్రీట్మెంట్ తర్వాత కూడా. సో ఈ పాపులేషన్ లో ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఇంకా ఎక్స్ట్రా కేర్ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటిక్ పేషెంట్స్ లో జస్ట్ UTI ట్రీట్మెంట్ కాదు, UTI ట్రీట్మెంట్ తర్వాత షుగర్ కూడా చాలా జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇంకా రికరెన్స్ కోసం మేబీ ఇంకా మనకు డాక్టర్ కన్సల్ట్ చేసి ఫర్దర్ స్టెప్స్ తీసుకోవాలి. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ మళ్ళీ రాకూడదు, దానికోసం కొన్ని సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. సో ఏంటంటే first of all definitely hydration చాలా మంచిగా ఉండాలి. ఇంకా దాంతోపాటు sometimes we give non antibiotic treatment also, which includes methenamine and low dose antibiotic prophylaxis కూడా ఇస్తాము for about 3 to 6 months. And There is one more substance which is also not an antibiotic, అది కూడా హెల్ప్ అవుతుంది. అది ఏమో ప్రోయాంథోసయానిడిన్, అది క్రాన్బెర్రీ ఫ్రూట్స్ ఇంకా జ్యూస్ లో ఉంటుంది. So it is a common practice. ఇంకా వెబ్ సోర్స్ లో కూడా ఇంకా చాలా టెలివిజన్ ప్రోగ్రామ్స్ లో కూడా చెప్తారు, బెర్రీస్ ఎక్కువ తీసుకోవాలి, క్రాన్బెర్రీ, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీస్. సో ఇది తీసుకుంటే UTI మళ్ళీ మళ్ళీ రావడానికి రిస్క్ తగ్గుతుంది.
UTI వచ్చినప్పుడు సాధారణంగా ఏ పరీక్షలు చేస్తారు డాక్టర్ గారు?
UTI వస్తే సిమ్టమ్స్ చూసుకొని డైరెక్ట్ సస్పిషన్ ఒక డాక్టర్ కి వస్తుంది. యూరాలజిస్ట్ దగ్గర వెళ్తే UTI సిమ్టమ్స్ సస్పిషన్ ఉంటే డాక్టర్ గారు యూజువల్లీ సింపుల్ యూరిన్ టెస్ట్ చేస్తారు, యూరిన్ రొటీన్ అండ్ మైక్రోస్కోపీ, ఇంకా urine culture and sensitivity. Imaging అంటే స్కాన్స్ అంత అవసరం పడదు, కానీ ఒకవేళ ఏదైనా కాంప్లికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తే, ఏమైనా జ్వరం వస్తే, సెన్సిటివ్ పాపులేషన్ ఉంటే మనకు అల్ట్రాసౌండ్ లేకపోతే సిటీ స్కాన్ తో ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కూడా దొరుకుతుంది. లైక్ కిడ్నీలో వాపు ఉందా లేదా, ఏమైనా చీమ ఉందా లేదా, ఏమైనా స్టోన్స్ ఉందా లేదా, ఎంత యూరిన్ చేసిన తర్వాత మిగులుతుంది మూత్రాశయంలో, ఇవి అన్ని మనకు ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.
ఎక్కువగా నీళ్లు తాగితే UTI నయం అవుతుంది అంటారు, ఇది నిజమేనా డాక్టర్ గారు?
ఇది ఒక చాలా కామన్ క్వశ్చన్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మీరు అడిగారు. నయం అవ్వదు, వాటర్ తాగితే ఎక్కువ అది నివారణ అవుతుంది. సో నయం కోసం డెఫినెట్లీ యాంటీబయాటిక్ తీసుకోవాలి. యూరిన్ కల్చర్ ప్రకారం usually doctor 3 to 5 days up to 1 week అప్పుడప్పుడు కోర్స్ ఆఫ్ యాంటీబయాటిక్ ఇస్తారు. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఇన్ఫెక్షన్ రాకూడదు, దానికోసం డెఫినెట్లీ ఆల్కలైజర్స్ తీసుకోవాలి, అంటే ఎక్కువ సైట్రస్ ఫ్రూట్స్ జ్యూసెస్ తీసుకోవాలి, సో that urine acidic గా ఉండదు. ఇంకా దాంతో పాటు చాలా నీళ్లు తాగాలి, హైడ్రేటెడ్ ఉండాలి.
అసలు UTIని ఎలా నివారించాలి డాక్టర్ గారు? కొన్ని జాగ్రత్తలు చెప్తారా మాకు?
డెఫినెట్లీ డయాబెటిక్ పేషెంట్స్ కి షుగర్ చాలా జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకోవాలి. మోషన్స్ టైట్ అవ్వకూడదు, అంటే కాన్స్టిపేషన్ అవ్వకూడదు, మోషన్ సాఫ్ట్ ఉండాలి. ఇంకా హైడ్రేషన్ స్టేటస్ చాలా బాగుండాలి. ఆల్కలైజర్స్ న్యాచురల్ గా especially citrus fruits and juices ఎక్కువ తీసుకోవాలి. దీంతో నివారణ అవుతుంది UTI.
UTI నిర్లక్ష్యం చేస్తే అసలు ఏమవుతుంది? దీనివల్ల ఏమన్నా పెద్ద సమస్యలకు దారితీస్తుందా?
మెయిన్లీ UTI కోసం యాంటీబయాటిక్ తీసుకోకపోతే కొంతమందికి ఎస్పెషల్లీ ఇమ్యూనిటీ చాలా బాగుంది అట్లాంటివి పేషెంట్స్ కి అప్పుడప్పుడు ఏం ప్రాబ్లం జరగదు, కానీ అది రికమెండెడ్ కాదు. సో ట్రీట్మెంట్ తీసుకోకపోతే మళ్ళీ యూరిన్ ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది. రికరెన్స్ ఇంకా పర్సిస్టెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా దానివల్ల సిమ్టమ్స్ యూరిన్ లో రక్త రావడం, మంట, మళ్ళీ మళ్ళీ యూరిన్ రావడం, ఇవి అన్ని పర్సిస్ట్ అవుతాయి. ప్రాబ్లం పర్సిస్ట్ అవుతుంది, క్యూర్ అవ్వదు. కొంతవరకు అది వాటర్ ఎక్కువ తాగితే ఫర్ ఎగ్జాంపుల్ సిమ్టమ్స్ కొంతవరకు కంట్రోల్లో ఉంటది. బట్ డెఫినెట్లీ యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ తీసుకోకపోతే మళ్ళీ సిమ్టమ్స్ వచ్చేస్తాయి. ఇంకా ట్రీట్మెంట్ కంప్లీట్ కాకపోతే కాంప్లికేషన్ కి రిస్క్ ఎక్కువ, కిడ్నీలో ఇన్ఫెక్షన్ వెళ్ళడానికి రిస్క్ ఎక్కువ, కిడ్నీ డ్యామేజ్ అయ్యే రిస్క్ ఎక్కువ.
అండ్ డాక్టర్ గారు, మనం కామన్ గా వింటుంటాం పబ్లిక్ టాయిలెట్స్ వాడడం వలన ఖచ్చితంగా UTI వస్తుందని. అసలు ఇది దీంట్లో ఎంతవరకు నిజం ఉంది అండ్ దీన్ని మనం ఎలా అవాయిడ్ చేయాలో ఒకసారి చెప్తారా?
ఇది ఒక చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు కూడా గూగుల్లో కానీ జెమినీలో కానీ చాట్ జీపీటీలో ఇదే క్వశ్చన్ మీరు అడిగితే వాళ్ళు స్ట్రిక్ట్ గా నో అనే ఆన్సర్ ఇస్తారు. One word answer is no. Public toilet use చేస్తే UTI రాదు అని చెప్తారు. బట్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఇంకా పేషెంట్ ప్రొఫైల్ చూసుకొని ఇది చాలా ఒక కామన్ అబ్జర్వేషన్ అందరికీ that definitely ఒక పబ్లిక్ టాయిలెట్ యూస్ చేస్తే ఏమైనా టచ్ అయితే, మన ప్రైవేట్ పార్ట్స్ కమోడ్ లో టచ్ అయితే డెఫినెట్లీ UTI రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మెయిన్ కారణం అదే, యూరిన్ లో నార్మల్లీ బ్యాక్టీరియా ఉండదు. మోషన్ దారి నుంచేనే, మన పేగు నుంచేనే బ్యాక్టీరియా వెళ్ళి యూరిన్ ప్యాసేజ్ లో వెళ్ళి ఇన్ఫెక్షన్ చేస్తుంది. ఇంకా ఆబ్వియస్లీ పబ్లిక్ టాయిలెట్ లో కొంచెం మన పర్సనల్ టాయిలెట్ కన్నా క్లీన్లీనెస్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ బ్యాక్టీరియల్ బర్డెన్ ఎక్కువ ఉంటుంది. సో అక్కడ మన ప్రైవేట్ పార్ట్స్ ఎప్పుడైనా టచ్ అయితే డెఫినెట్లీ రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఇది మేల్స్ కి అంత ఇంపార్టెంట్ కాదు, బట్ లేడీస్ కి డెఫినెట్లీ ఇది చాలా ఇంపార్టెంట్. అండ్ సో ఆబ్వియస్లీ నా సజెషన్ ఏముందంటే ఎంత నో టచ్ టెక్నిక్ తో యూరిన్ లేకపోతే నో టచ్ టెక్నిక్ తో పబ్లిక్ టాయిలెట్ యూస్ చేస్తే అంత మంచిది. ఇంకా ఆబ్వియస్లీ యూజ్ చేసిన ముందు ఏదైనా శానిటైజర్ యూజ్ చేసుకొని టాయిలెట్ యూజ్ చేస్తే that is a good practice. ఇంకా టాయిలెట్ చేసిన తర్వాత కూడా ప్రైవేట్ పార్ట్స్ వాష్ చేయడం ఒక గుడ్ ప్రాక్టీస్.
UTI కి ఇచ్చే యాంటీబయాటిక్స్ మధ్యలోనే ఆపేస్తే ఏమన్నా అవుతుందా డాక్టర్ గారు, లేదంటే ఖచ్చితంగా రోజు లైక్ కంప్లీట్ కోర్స్ వాడాలా?
కొన్ని యాంటీబయాటిక్స్ ఇప్పుడు వచ్చాయి. We say that sometimes ఒక సింగిల్ కోర్స్ ఆఫ్ యాంటీబయాటిక్ కూడా sufficient to cause cure. In general ఏంటంటే depending on the bacterial type and bacterial counts, ఎంత కౌంట్స్ ఉన్నాయి, and also patient profile, most of the urologist and most of the doctors suggest about 3 to 7 days of treatment for UTI. మధ్యలో యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ ఆపేస్తే ఆ బ్యాక్టీరియా కంప్లీట్ గా ఇరాడికేట్ అవ్వకపోతే మళ్ళీ మనకు యూరిన్ ట్రాక్ట్ లో ఇన్ఫెక్షన్ రావచ్చు, రికరెన్స్ రావచ్చు.
డాక్టర్ గారు, మేము వింటుంటాం యూరిన్ కల్చర్ అనే వర్డ్. అసలు ఈ యూరిన్ కల్చర్ అంటే ఏంటో ఒకసారి వివరిస్తారా?
యూరిన్ కల్చర్ ఒక టెస్ట్. యూజువల్లీ మధ్యలో వచ్చిన దారి యూరిన్ ఒక డబ్బాలో క్లీన్ గా విదౌట్ టచింగ్ it అనమాట, విత్ ఫింగర్స్ కలెక్ట్ చేస్తే అది mid stream clean catch sample అంటాము. ఈ యూరిన్ శాంపిల్ కి ల్యాబ్ లో ఇస్తే అది కల్చర్ మీడియా పైన టెక్నీషియన్ లేకపోతే మైక్రోబయాలజిస్ట్ వాళ్ళు ప్లేట్ చేస్తారు. ఇంకా గ్రోత్ ఏమైనా కనిపిస్తే యూజువల్ టైం డ్యూరేషన్ చూస్తారు, 48 to 72 hours. ఆ 48 to 72 hours లో ఏమైనా గ్రోత్ కనిపిస్తే ఆ ఏ గ్రోత్ అయింది, ఎన్ని కాలనీస్ అయినాయి, ఇంకా ఏ ప్రకార బ్యాక్టీరియా అది మనకు తెలుస్తుంది. ఇంకా యూరిన్ కల్చర్ తో సహా యూజువల్లీ యూరిన్ కల్చర్ సెన్సిటివిటీ కూడా చేస్తారు. అంటే అక్కడే ప్లేట్ పైన యాంటీబయాటిక్ డిస్క్స్ పెడతారు, ఇంకా చూస్తారు ఏ యాంటీబయాటిక్ తో ఆ బ్యాక్టీరియా చాలా మంచిగా కంట్రోల్ అవుతుంది, ఇంకా ఏ యాంటీబయాటిక్ తో రెసిస్టెన్స్ ఉంది. సో ఈ ప్యాటర్న్ కి చాలా యూజ్ చేయవచ్చు doctors for treatment of the UTI. So మనకు ఎగ్జాక్ట్ గా తెలుస్తుంది ఏ యాంటీబయాటిక్ తో ఈ UTI క్యూర్ అవుతుంది, ఇంకా ఏ యాంటీబయాటిక్ ఇస్తే ఏం పనికి రాదు. సో ఆ ప్రొఫైల్, ఆ ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్. సో ఇది యూరిన్ కల్చర్ సెన్సిటివిటీ.
డాక్టర్ గారు, ఒక 3 వర్డ్స్ లో మాకు చెప్పాలంటే అసలు ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ గురించి కొంచెం మాకు లాస్ట్ మా అందరికి మీరు సజెస్ట్ చేస్తున్నట్టుగా ఏం చెప్తారు?
మెయిన్ ఏంటంటే వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడం, సైట్రస్ ఫ్రూట్స్ అండ్ జ్యూసెస్ ఎక్కువ తీసుకోవడం, బ్యాలెన్స్డ్ డైట్, ఇంకా షుగర్ కంట్రోల్ అది important. And definitely hygiene of the private parts అది కూడా చాలా important. Toilet hygiene and hygiene of private parts. ఇంకా డైట్ లో ఇంకొక అడిషన్ చెప్తాను, హై ఫైబర్ డైట్ తీసుకోవాలి, సో that constipation అవ్వదు. కాన్స్టిపేషన్ అవ్వకపోతే ఆబ్వియస్లీ రిస్క్ ఆఫ్ ఇన్ఫెక్షన్ తక్కువ ఉంటుంది.
Thank you doctor గారు, చాలా బాగా వివరించారు. మీరు చెప్పేవన్నీ మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి. ఈ రోజు మనం తెలుసుకున్నాం యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, అది ఎందుకు వస్తుంది, దాని ప్రధాన లక్షణాలు ఏమిటి, దానికి నివారించడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి. ఇలాంటి మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం.